అల్లూరి సీతారామరాజు జిల్లాలో అసంపూర్తిగా ఉన్న నాడు నేడు స్కూల్ బిల్డింగ్లు. అల్లూరి జిల్లా చింతపల్లి మండలంలో పలుచోట్ల అసంపూర్తిగా నిలిచిపోయిన నాడు నేడు స్కూల్ బిల్డింగ్లు దర్శనమిస్తున్నాయి. నాడు నేడు స్కూల్ బిల్డింగ్లు పూర్తికాక విద్యార్థులు ఎండకి వర్షానికి అవస్థలు పడుతూ పూరి గుడిసెలోనే చదువు సాగిస్తున్నారు. ఈ పూరి గుడిసెల్లో విద్యార్థులతో చాలీ చాలని స్థలంలో ఉపాధ్యాయులు పాఠాలు చెప్తున్నారు. అయితే విద్యార్థులు తల్లిదండ్రులు గత ప్రభుత్వం మంజూరు చేసిన నాడు నేడు స్కూల్ బిల్డింగ్లపై దృష్టి సారించి విద్యార్థుల యొక్క భవిష్యత్తును చక్కదిద్దాలని కోరుతున్నారు.
సార్. అవును సార్.
ఎంతమంది ప్రజలు ఇక్కడ?
ప్రజెంట్ ఇప్పుడు సార్, ఇప్పుడు బెంగళూరు అయితే 20 అంటే 5 పోయారు సార్. 5 పోయారు అంటే 29 మంది, 29 members sir. New admissions కాదు సార్. న్యూ అడ్మిషన్స్ అయితే ఈ రోజు వచ్చారు సార్. 8 9 మంది వచ్చారు సార్ ఈ రోజు అయితే న్యూ అడ్మిషన్స్.
హెచ్ఎం ఎవరండి?
నేనే 12 పన్నెండు ఇంకా నా అకౌంట్ సార్.
పేరు ఈ రోజండి భోజనం
ఆయన సార్ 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 ఇప్పుడు జస్ట్ ఉంది, హెల్త్ కొంచెం ప్రాబ్లం జస్ట్ ఖాళీ చేసుకుని సార్.
పిల్లలందరూ వచ్చారు. ఈ రోజు
జనాలు వచ్చారు సార్. ఒక అబ్బాయి డ్రాప్ అవుట్ అబ్బాయి సార్, ఇంకా కన్ఫర్మ్ పిల్లలకి సార్ అకామిడేషన్ బ్లాక్ కావాలి సార్, బోర్డు ఉండాలి సార్.
మీకు ఉన్న పిల్లలు ఇక్కడ చదవటానికి
ఆ బోర్డు కోసం ప్రయత్నం సార్.
బ్లాక్ బోర్డ్
ఎందుకంటే ఈ నీళ్ళు లేదు కాబట్టి అక్కడ రేపు రైలు వచ్చినా కూడా పిల్లలకి ఎటు లేకుండా ఉంటుంది విధంగానే చేయడం సార్ పరిస్థితి. కాబట్టి రేపు రైలు కూడా పిల్లలు కూడా చూసుకొని కూడా బాగుంటుంది సార్. ఏంటంటే కూడా ప్రయత్నం సార్ చేసే స్కూల్కి క్లాస్ డైలీ కూడా బ్లాక్ బోర్డు మ్యాథ్స్ కానీ ఇవన్నీ కూడా పిల్లలకి first class ABC and write practice లో వద్దాం కదా అంటే హ్యాండ్ రైటింగ్ స్కిల్స్ కూడా వాళ్ళకి చేద్దామని ఆలోచన సార్.
బిల్డింగ్ ఎందుకలా పూర్తి కాలేదు?
మరి లాస్ట్ ఇయర్ తెలియదు సార్, అది మరి లాస్ట్ హెచ్ఎం గారు లాస్ట్ అమ్మ వచ్చింది అర్జెంట్ మీరు అయిపోయినారు. నేను లాస్ట్ 12th అట్లా సార్.
వచ్చిన అమౌంట్
మొత్తం సార్ ఉన్నదానికి ఏంటంటే రూపాయలు అన్నారు, మొత్తం క్లియర్ సార్. ఉన్నదానికి అంతా మెటీరియల్ తెప్పించారు, చేసేసారు సార్. మధ్య బడ్జెట్ అయిపోయింది సార్. దీనికి కూడా బడ్జెట్ సార్.
ఇంతవరకు అయింది వరకు మిగతా
అవును సార్, నాకున్న 50,000 బడ్జెట్ కాబట్టి నేను 50 వచ్చినప్పుడు నేను చేయించాను సార్. అది అట్లా సార్.
మొత్తం ఎంత వచ్చింది అంటారు మీకు?
80 ఆ పైకి ఉందో వచ్చింది సార్.
8 లక్షలు.
వచ్చింది సార్. నాది కాక నీకు వచ్చింది తప్ప సార్ పరిస్థితి.
ఇప్పుడు ఇది పూర్తి చేయడానికి దగ్గర బడ్జెట్ ఏం లేదు.
లేదు సార్, బడ్జెట్ లేదు సార్. ఒక 1 lakh అంతా క్లోజ్ పరిస్థితి మొత్తం. అదే బెడ్జ్ సార్, మే సామాన్లు వచ్చేసారు, అటకలు గుడిసె అన్నీ ఉన్నాయి సార్. అయితే అవి సార్ అన్నీ ఉన్నాయి బాగా సార్ పరిస్థితి అట్లా.
మరి వర్షం ఎలాగనిపిస్తే?
అప్పుడైతే అప్పుడు ఆల్టరేషన్ లేదు సార్. ఏంటంటే పాత లాస్ట్ నుంచి రిక్వెస్ట్ చేసి ఎక్కడ కాడ సిమెంట్ దానికి షెల్టర్ అయినప్పుడు లాస్ట్ టైం మాట తీకంటే బాగా ఇప్పుడు వచ్చింది ఇంట్లో గోడ కడేసి అవ్వకొని సరి కడిస్తే పిల్లలకి సెక్యూరిటీ ఉంటుంది కదా అని చెప్పేసి ఆ విధంగా నేను జరిగింది సార్. దాన్ని అమౌంట్ కోసం వస్తే మళ్ళీ బాగుంది వస్తే ఏమైనా గాలి వచ్చి వస్తే ఇబ్బంది పడతారని చెప్పి ఉన్నదానితో గోడకు అలాగే సార్.